ప్రజాస్వామ్యం అంటే రాచరికమనుకున్న నాయకులు నేలకూలారు. ప్రజాస్వామ్య ముసుగులో రాచరికాన్ని అవలంబించాలనుకున్న నాయకులను ప్రజలు పాతరేశారు. అలాంటి వారిలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రత్యక్ష నిదర్శనం. గత అసెంబ్లీ ఎన్నికల్లో చావు తప్పి కన్నులొట్టబోయినట్లుగా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి తయారవడంతో ఆయన ముఖం చాటేశారు. తెలంగాణ కోసం జర్నలిస్టులంతా గొంతెత్తి ఉద్యమ ఆకాంక్షను ప్రజల్లో రగిల్చితే పబ్బం గడుపుకున్న కేసీఆర్ అధికారంలోకి వచ్చాక అదే మీడియాను దగ్గరకు రానివ్వలేదు. తాను చెప్పిందే వేదం, చేసిందే శాసనమన్నట్టుగా వ్యవహరించారు. అలాంటి కేసీఆర్ను ఇప్పుడు ప్రజలు మీడియా పాయింట్ వద్దకు వచ్చేలా చేశారు. ఇది చూసిన తెలంగాణ ప్రజలు ఇది కదా ప్రజాస్వామ్యం అంటే అంటూ మురిసిపోతున్నారు. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళవడాన్ని మనం చూస్తూనే ఉన్నాం. రాజకీయాల్లో అంతలోనే అందలమెక్కిన వారు అంతలోనే నేల కొరుగుతారు. అసాధ్యమనుకున్నవి సుసాధ్యాలవుతాయి. తెలంగాణ ఏర్పాటు తర్వాత వరుసగా రెండుసార్లు అధికారాన్ని దక్కించుకున్న కేసీఆర్ గత నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే ఓటమి తర్వాత మీడియాకు ముఖం చాటేసిన కేసీఆర్ ప్రజా సమస్యలంటూ జనంలోకి వచ్చారు. రాజకీయమంటేనే ప్రజలతో చేయాల్సిందేనని నేతలకు ఎన్నికల్లో ఓడిన తర్వాత మాత్రమే అర్థమవుతుందన్నది కేసీఆర్ని చూస్తే తెలుస్తుంది. గత ఎన్నికల్లో కేసీఆర్ కేవలం 39 స్థానాల్లో గెలిచి పరువు దక్కించుకోగా అసెంబ్లీకి రావడానికి మొహం చాటేశారు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులన్న సిద్ధాంతానికి అనుగుణంగా తాజాగా బడ్జెట్ సమావేశాలకు ఆయన హాజరయ్యారు. ఇవాళ అసెంబ్లీలో తెలంగాణ డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క బడ్జెట్ పెడుతున్న సందర్భంగా అసెంబ్లీకి హాజరు కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇన్నాళ్లు సభకు రావడానికి సంకోచించిన కేసీఆర్ ఇవాళ సభకు వచ్చారు. అంతేకాదు, ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై మీడియా పాయింట్ నుంచి మాట్లాడి ప్రజల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఏకరవు పెట్టారు. గతంలో తాను ఏ విధంగా అయితే మీడియాపై ఉక్కుపాదం మోపారో ఆ మీడియా ఇప్పుడు కేసీఆర్కు అవసరమొచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు మీడియాను అణచివేసిన కేసీఆర్ ఇప్పుడు అదే మీడియా పాయింట్ ద్వారా ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇది తెలుసుకుని రాజకీయం చేయండి అంటున్నారు విశ్లేషకులు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ ప్రభువులు. వారు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. వారు పాలకులను మార్చుతారు, పాలకులను ఎన్నుకుంటారు. నచ్చితే నెత్తిన కూర్చోబెట్టుకుంటారు, నచ్చకుంటే పాదాల కింద పడేసి తొక్కుతారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు తామే ప్రజలను ఆడిస్తామని, తాము ఆడించినట్లు ప్రజలు ఆడతారని అనుకుంటారు. కానీ ఇది నిజం కాదని ప్రజలు ఎప్పటికప్పుడు నిరూపిస్తూనే ఉన్నారు.
అందుకే ఇది ప్రజాస్వామ్యం, రాచరికం ఎంత మాత్రం కాదు, గుర్తుపెట్టుకో కేసీఆర్ అంటున్నారు. నాడు మీడియా అక్కర్లేదన్నట్టుగా కలరింగ్ ఇచ్చినా ఇప్పుడు అదే మీడియా పాయింట్ వద్దకు వచ్చి ప్రజలకు అభిప్రాయం చెప్పాల్సి వచ్చింది. అందుకే ప్రజాస్వామ్యానికి ఎంత పవర్ ఉందో కాలం రుజువు చేస్తూనే ఉంటుంది, జర సోచో కేసీఆర్ అంటున్నారు.